నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాలు నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజే తనను చూడబోతున్నాను బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంటే ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప రా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు నానిత చూసా పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికాడు చేస్తాడు ముందమ్మ తనకుండా అడితా ఇది నీకోసమే చదువుకో ఏంటి జనాలు వాట్సాప్ ఫేస్బుక్ తో ఇసురమే ఉన్నారు మే గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకో తోని అయ్యా సిగ్లేనా లేదు మీ షాపులో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇట్టొచ్చినవనుకో నిన్ను బొందపెట్టి భోజనం పెడతా వెజనా げんきでいこう రావా రూట్ ఏంటి బాహు మాకి టార్చర్ ఆ సారీ అండి ఇంకో సార్ చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే రవిగాడికి గద్వాల రెడ్డి గారు మరి దర్శనమైనట్టుంది ఏంటి అబ్బబ్బా ఏం జోరు మీద వస్తున్నాడు చూడ మంచి పట్ట అడ్డడ్డడ్ అడ్డా ఫేస్ లో కలజుడు కాక హై తేనే పలుకులవయ్యారి చురుకు చూ ంగారి నిలువెత్తు నిలువెత్తున నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు మన మనసరిగి

అరే అరే బ్రహ్మణ అరలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు సమస్య ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డకు న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మన మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పట్టింది బిడ్డ మా అమ్మలార కన్నెట్టుంటుందో కాలేట్టుంటుందో కాలెట్టుంటుందో గల్ రంగె టుంటుందో పొంగెట్టుంటుందో బస్తిలోన ఉంటదా బల్ల మీద బంటదా బస్తిలోన బల్ల మీద బంటదా మీద ఉంటదా గుడ్డి దీపం అంటదా గుడ్డి దీప మంటదా బొప్పు దరి బొప్పు దరి మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా బంద్ తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో

బామే పైన కూర్చోద్దండి నేతి మీద గోహ పెట్టుకరా అదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మాపో పోయేది దాన్ని ఎందుకు చెప్పు అంటే అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏవే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబ నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్ హై దర్ ని హాయ్ హాయ్ అంకుల్ చూసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీ కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఎప్పుడు ఫుడ్ పిచే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ ఉన్నాయి జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈరోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్ స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది పోయి ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐఎమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకేలా అండర్లైన్ చేసి ఎక్స్‌ప్రెస్ చేసాను నో అండర్లైన్ చేస్ ఎక్స్‌ప్రెస్ చేస్తే అవుతల వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చునే అమ్మైలా కనబడుతానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో